ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు చాలామంది చాలా కంగారు పడతారు. చిన్న చిన్న సిమ్టమ్స్ని కూడా చాలా పెద్ద విషయంలా తీసుకుని టెన్షన్ పడతారు. బట్ ప్రెగ్నెన్సీలో నిజంగా వార్నింగ్ సైన్స్ ఏంటి అన్నది వాళ్ళు డిస్కస్ చేద్దాం. ఇలాంటి సైన్స్ చూస్తే మాత్రమే మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేసి నెక్స్ట్ దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి కడుపులో నొప్పి అండ్ బ్లీడింగ్. సో కడుపు నొప్పి విత్ బ్లీడింగ్ ఉంది అంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు, ఒకటి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రెండు లేదా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే యూట్రస్లో కాకుండా యూట్రస్ పక్కన ట్యూబ్స్లో, ఓవరీస్ అండ్ పెల్విస్లో వచ్చే ప్రెగ్నెన్సీని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ రప్చర్ అయ్యి ప్రాణానికి కూడా అపాయం అవ్వచ్చు. సో కడుపు నొప్పి అండ్ బ్లీడింగ్ అవుతుంది అంటే మీరు ఖచ్చితంగా వెంటనే మీ డాక్టర్ని సంప్రదించండి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి హైపరెమిసిస్ గ్రావిడేరం, అంటే విపరీతంగా వాంతులు అవ్వటం. ప్రెగ్నెన్సీలో నార్మల్గా రోజుకి రెండు మూడు సార్లు లేదా నాలుగు సార్లు వామిటింగ్స్ అవ్వటం అన్నది కామన్. కాకపోతే కొంతమందికి రిపీటెడ్గా చాలా ఎక్కువ సార్లు వామిటింగ్స్ అవుతాయి. దీని మూలంగా వాళ్ళకి డీహైడ్రేషన్, కళ్ళు తిరగటం అండ్ వీక్నెస్ విపరీతంగా పెరుగుద్ది. ఏమి తిన్నా కూడా అది వంట పట్టదు అండ్ వెంటనే వామిటింగ్స్ అవుతాయి. ఇలాంటి పేషెంట్స్ కూడా డాక్టర్ని సంప్రదించి తగిన ఇంజెక్షన్స్ అండ్ ఐవి ఫ్లూయిడ్స్ అన్న తీసుకోవటం ఇంపార్టెంట్. ఇంకో పాయింట్ ప్రెగ్నెన్సీలో మనం తెలుసుకోవాల్సింది వెయిట్ గెయిన్ అవ్వకపోవటం. First three months weight gain అన్నది తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆ టైంలో వాంతులు అవ్వటం మరియు ఆకలి వేయకపోవటం ఉంటుంది కాబట్టి. బట్ ఫోర్త్ మంత్ నుంచి మీరు వెయిట్ గెయిన్ అన్నది అవ్వాలి. నార్మల్ వెయిట్ ఉన్న పేషెంట్స్ ఒక లెవెన్ కేజీస్ వరకు వెయిట్ పెరిగితే అది మంచి సూచన. అడిక్వేట్ వెయిట్ గెయిన్ ఉంటే మాత్రమే బేబీ కూడా సరిగ్గా వెయిట్ పెరుగుద్ది, ప్లస్ తల్లికి కూడా న్యూట్రిషన్ అన్నది బాగా ఉండి మిల్క్ సప్లై మరియు వీక్నెస్ అన్నది ఉండదు. థర్డ్ పాయింట్, ప్రెగ్నెన్సీలో మీరు నోటీస్ చేస్తే ఈ సిమ్టమ్ ఖచ్చితంగా మీరు నోటీస్ చేస్తే మాత్రం డాక్టర్ని వెంటనే కలవాల్సింది స్వెల్లింగ్. కాళ్ళల్లో కానీ మొహంలో కానీ చేతుల్లో కానీ ఉబ్బటం ఉంది అంటే అది కూడా మంచి సూచన కాదు. ఇలాంటి వాళ్ళకి బీపీ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన టెస్టులు చేసుకోవాలి.